అడవుల సంరక్షణ గురుతరమైన బాధ్యత అటవీశాఖ ఆఫీసర్ల మీదనే ఉంది అని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం చెప్పుకొచ్చింది. అడవి అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఫారెస్ట్ ఆఫీస్ కాడైన కార్యంకు వాళ్ళు ఇంటైనకం అస్తంపాటి రాష్ట్ర పెద్ద లీడర్ డాక్టర్ దయానంద్ సార్ తన కలిసి ఎమ్మెల్యే మేడం ముఖ్యమైన మనిషికి వచ్చి అమరవీరుల స్తూపం కాడ నివాళులు అర్పించింది. అడవులను సంరక్షణ చేసుట్లో ఎంతో మంది ప్రాణాలను కోల్పోతున్నారని, తమ ప్రాణాలను అడ్డు పెట్టి అడవులను కాపాడుకోవడం ఇచ్చానికి అటవీశాఖ ఆఫీసర్లు చేస్తున్న కృషి అభినందనీయమని ఎమ్మెల్యే మేడం చెప్పుకొచ్చింది. అడవులను కాపాడుకుంటేనే ఓనలు గిట్ల బాగా కురిస్తే రైతులు కూడా ఆనందం మీద ఉంటారని ఎమ్మెల్యే మేడం తెలిపింది. ఇక వెనక సిరికి అటవీశాఖ ఆఫీసర్లకు రైన్ కోట్, టార్చ్ లైట్లు, నీళ్ళ బాటిళ్లను పంపించేసింది ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం. ఇక ఇవి తీసుకునేటప్పుడు ఆఫీసర్లు thanks madam అంటని చెప్పారు. ఇక ఎమ్మెల్యే మేడం ఆధ్వర్యంలో చదువుకునే పిల్లలకు చెప్పే మోటివేషన్ క్లాసులలో జేవీఆర్ కాలేజ్ పిల్లలకు, అట్లనే సర్కార్ నర్సింగ్ కాలేజ్ పిల్లలకు పెట్టిన కార్యంలో దయానంద్ సార్ పాల్గొని విద్యార్థులకు అక్కడ సారోళ్ళు చెప్పే మోటివేషన్ తరగతులను మట్సంగిన్నాడు. ఇక సారోళ్ళ మాటలు నిన్న విద్యార్థులు కంట్లే నీళ్లు పెట్టుకొని మేము మళ్ళీ మంచిగా చదువుకొని పేరు తెస్తామని మాటిచ్చి ఇంత మంచి తరగతులు పెట్టిన ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడంకు అక్కడికి వచ్చిన విద్యార్థులు ధన్యవాదాలు చెప్పారు. ఆ కార్యంలో కల్లూరు sub collector Ajay Yadav, A C P Raghu, market committee chairman దోమ ఆనందం బాబులతో పాటు అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు గాదె చంద్రరావు, తోట సుజాలరాణి, నాగులమీర చల్లగుల్ల నరసింహరావు, కమల్ పాషా, చల్లగుల్ల కృష్ణ, చల్లారి వెంకటేశ్వరరావు, పింగిలి సామెల్, గఫర్ భాస్కర్లతో పాటు అటుశాఖ ఆఫీసర్లు మంజుల, స్నేహలత, ఉమ్మ పిచ్చేశ్వరరావు, రామ్ సింగ్, సీను, నాగరాజు, అరుణ్, నరసింహారావులు పాల్గొన్నారు.